హలో అండి, నమస్తే. ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే ఒక ఫోర్ కేజెస్ చికెన్ అయితే తీసుకున్నాము. అలానే చికెన్ని వాష్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. అలానే ఒక ఫిఫ్టీ గ్రామ్స్కి కొద్దిగా ఎక్కువగానే కారం అన్నది యాడ్ చేసేసుకున్నాము. అలానే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసాను. మళ్ళీ మనం బిర్యానీ మసాలా యాడ్ చేయాలి కాబట్టి కొద్దిగా గరం మసాలా అన్నది యాడ్ చేశాను. అలానే ఒక one and half table spoon పసుపు అయితే యాడ్ చేసేసుకున్నా. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఫోర్ కేజెస్ చికెన్కి అయితే మేము ఈ విధంగా అయితే వేసుకుంటున్నాము. కారం అయితే తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా కసూరి మేతి వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక కట్ట పుదీనా, అదాన్ని పదిహేను వరకు పచ్చిమిర్చి, అంటే కారం ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక పదిహేను వరకు వేసేసుకొని నేను ఇక్కడ మిక్సీ అయితే వేసేసుకున్నాను. ఒక ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా చికెన్లోకి మనం కారం, ఉప్పు అవైతే వేసుకున్నాం కదా, దాంట్లోకి ఇవి పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మేము ఓవర్ నైట్ అయితే దీన్ని మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. టైం లేదు అనేసి అంటే కనీసం ఒక one hour to two hours అన్నా కానీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి పీసెస్కి చాలా మంచిగా పడుతుంది మసాలా అన్నది. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ కేజీ వచ్చేసి మేము కర్డ్ అన్నది యాడ్ చేసేసాను. పెరుగు వేసాము అనేసి అంటే మనకి చాలా జ్యూసీగా వస్తుంది కదా, కాబట్టి ఇలాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ బిర్యానీ చేసే ముందు రోజు నైట్ ఇలాగా మ్యాగ్నేట్ చేసి పట్టాము అనేసి అంటే చాలా మంచిగా వస్తుందన్నమాట బిర్యానీ. మేము ఎప్పుడైనా కానీ ఇలానే చేస్తుంటాం. టైం లేదు అనేసి ఎప్పుడైనా సడన్గా అనుకున్నాము అనేసి అంటేనే మార్నింగ్ కలిపి పెడతామన్నమాట. అలా అయినా ఒక వన్ అవర్ వరకు అయినా కానీ మ్యాగ్నేట్ చేసి పెడతాము. ఈ విధంగా అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం కూడా, అంటే నాలుగు కేజీలు చికెన్కి వచ్చేసి ఇక్కడ నేను ఒక మూడు మీడియం సైజు నిమ్మరసం అయితే వేసేసుకున్నాను. మనకి నిమ్మరసం అయితే చూసి వేసుకోవాలి, కాయని బట్టి మనకి నిమ్మరసం అన్నది వస్తుంది కదా. నేను మీడియం సైజు కాయలు అయితే తీసుకున్నాను. వాటిల్లో రసం బాగా ఎక్కువ ఉంది కాబట్టి మూడు వేస్తే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. వీటన్నిటిని కలిపేసుకొని ఒక నైట్ అయితే ఓవరాల్ నైట్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. ఇక్కడ బిర్యానీకి అయితే ముందుగా మనం రైస్ అనేది కుక్ చేయాలి కదా. ముందుగా ఒక పెద్ద పాత్ర తీసుకొని దాంట్లోకి వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. దీంట్లోకి హోల్ గరం మసాలా అన్నది యాడ్ చేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ బిర్యానీ చేసేటప్పుడు పెద్ద పాత్ర తీసుకొని చేసాము అనేసి అంటే రైస్ కుక్ అవ్వటానికి చాలా మంచిగా ఉంటుందన్నమాట. అదే చిన్న పాత్ర తీసుకున్నాము అనేసి అంటే అది కుక్ అవ్వటం అంత ఈజీగా ఉండదు. రైస్ అంతా బయటికి రావటం, సరిగ్గా కుక్ అవ్వకపోవటం అలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ మనం ఎక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేయాలి అనేసి అనుకున్నప్పుడు అయితే ఈ విధంగా పెద్ద పాత్ర తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ వాటర్లోకి హోల్ గరం మసాలా అంటే మనం బిర్యానీలోకి ఏ మసాలాలు అయితే వాడతామో ఆ మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. అలానే ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. మనకి రైస్ అన్నది పొడి పొడిగా రావాలి అంటే కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసేస్తే సరిపోతుంది. అలానే ఇక్కడ ఒక నిమ్మకాయ జ్యూస్ అయితే వేసేసుకున్నాను. ఈ వాటర్లోకి సరిపడా సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకొని మనం వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు మనం అయితే బాయిల్ చేసేసుకోవాలి వాటర్ని. వాటర్ ఎంత మంచిగా బాయిల్ అయితే అంత బాగా రైస్ అన్నది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఆ ఫ్లేవర్ అన్నది తెలియటం కోసం మసాలాతో పాటు ఇక్కడ నేను పుదీనా వేసుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇలా వేసాము అంటే రైస్కి కూడా ఫ్లేవర్ అన్నది బాగా పడుతుంది కాబట్టి పుదీనా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి, ఓవరాల్ నైట్ అయితే మేము మ్యాగ్నేట్ చేసి పెట్టాం కాబట్టి చాలా మంచిగా పట్టింది. ఇక్కడ నేను ఒక కేజీ వరకు ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసేసుకొని వాటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసేసుకున్నాను. దాన్ని ఇప్పుడు దాని మీదకైతే ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి అయితే వేసేసుకున్నాను. మనకి వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకున్నాం కదండి. ఒక గంట సేపు ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని అయితే వేసేసుకోవాలి. మనకి ఈ రైస్ అన్నది ఒక ఫిఫ్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మరి ఓవర్గా కుక్ చేసాము అనేసి అంటే మనకి రైస్ అన్నది పొడి పొడిగా రాకుండా ముద్దలుగా వస్తుంది కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువైనా కానీ పర్లేదు, మనం వాటర్ అన్నది తీసేస్తాము. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి అయితే సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన రైస్ని అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో లడ్డు బర్త్డే కాబట్టి మేము ఈ చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. ఎప్పుడైనా కానీ చికెన్ దమ్ బిర్యానీ చేయాలి అనేసి అంటే మా వారు మాత్రమే చేస్తారు.
నేను పై పనులన్నీ చేసుకుంటూ ఉంటూ తనకి ఏం కావాలో అన్నీ అందిస్తూ ఉంటే తను చేసేస్తారనమాట. అది కూడా కాకుండా ఇంటికి చుట్టాలు వచ్చారు కాబట్టి అందుకని ఎక్కువ క్వాంటిటీలో ఈరోజు బిర్యానీ అన్నది చేస్తున్నాము. ఇలాగా మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి వేసుకొని దమ్కి వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ముందుగా ఆనియన్స్ మనం కర్రీలోకి వేసుకున్నాము, అలానే రైస్ మీద కూడా వేసేసుకోవాలి. ఆనియన్సే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. తినేటప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ బాగా తగులుతున్నాయి. ఈరోజు నేను నెయ్యికి బదులు ఏం వేసాను, వెన్న వేసి బిర్యానీ అన్నది ట్రై చేస్తున్నాము. ఎప్పుడు మనం రెగ్యులర్గా గీ వేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఈరోజు నేను వెన్నతో చేస్తే ఎలా ఉంటుందో అనేసి ఈరోజు వెన్న వేసి నేను బిర్యానీ అన్నది ప్రిపేర్ చేయాలి అనేసి అనుకున్నాము. అలానే ఒక మన చేతోటి అన్నం ముద్ద తీసుకుంటాం కదా, అంత వెన్న అయితే తీసుకున్నాను. అలానే ఇక్కడ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసి కొద్దిగా ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేసేసుకున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఫుడ్ కలరు అవాయిడ్ చేయొచ్చు. కాకపోతే నాకైతే ఫుడ్ కలరు ఇష్టం ఉండదు, కాకపోతే మా ఇంట్లో వాళ్ళు అయితే ఫుడ్ కలర్ ఇష్టపడతారు. ఇంకా వాళ్ళ అభిప్రాయాన్ని మనం ఎందుకు కాదనాలి అనేసి ఇంకా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసాము. అలానే పైన కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసాము అనేసి అంటే పైన రసి రైస్కి కూడా మనకి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కదా. ముందుగా రైస్ కుక్ చేసేటప్పుడు కూడా మేము పుదీనా వేసాము, అలానే ఇప్పుడు దమ్కి వేసేటప్పుడు కూడా పైన ఇలా వేసేసాము. చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం సిమ్లో పెట్టేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసాము అంటే సరిపోతుంది. ఎప్పుడైనా కానీ మనం బిర్యానీ చేసేటప్పుడు ఇలా రైస్ పెట్టిన తర్వాత మనం గోధుమ పిండిని ముద్దలా చేసుకొని దీని మీద మనకి గాలి అన్నది బయటకు పోకుండా, ఆవిరి అన్నది బయటకు పోకుండా మనం ఇలాగా ఏదన్నా వేసుకోవచ్చు. కాకపోతే మైదా గోధుమ పిండి ఎందుకు వేస్ట్ అవుతుంది అనేసి ఈరోజు నా దగ్గర సిల్వర్ కాయిల్ ఉందండి. ఆ సిల్వర్ కాయిల్ తోటి మనకి ఆవిరి అన్నది బయటకు పోకుండా మేమైతే ఇలా పెట్టేసుకున్నాము. ఒకవేళ మీ దగ్గర సిల్వర్ కాయిల్ లేదు అనేసి అనుకుంటే గోధుమ పిండి అందరి ఇంట్లో ఉంటుంది కదండి, ఆ గోధుమ పిండిని ఇలాగా ఆ పాత్రకి సైడ్స్కి ఇలా పెట్టేసి మనం మూత పెట్టేసాము అంటే మనకు ఆవిరి అన్నది పోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. సిమ్లో పెట్టేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనం బిర్యానీ అన్నది కుక్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఎటువైపు మనకి ఆవిరి అన్నది పోకుండా ఉండాలి అనేసి ఈ విధంగా అయితే మేము సిల్వర్ కాయిల్ని పెట్టేసుకున్నాము. ఇలా పెట్టుకున్నాము అనేసి అంటే మనకి ఆవిరి ఎటు పోకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇలా పెట్టేసిన తర్వాత దాని మీద మనం వెయిట్ పెట్టాలి కదండి. ఇంకా వెయిట్ కోసం అనేసి ముందుగా మనం రైస్ కుక్ చేసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అలానే తీసేసి మేము ఆ బిర్యానీ చేసే పాత్ర మీద అయితే పెట్టేసుకున్నాము. ఈ బిర్యానీలోకి మిర్చిక సాలన్ కూడా చేసేసాము, అలానే రైతా కూడా చేసాము. అది అయితే నేను షూట్ చేయలేదు, రెగ్యులర్గా షూట్ చేస్తూనే ఉంటాం కదా అనేసి నేనైతే ఏం షూట్ చేయలేదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకి చికెను పైన రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అసలుకి రైస్ అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందంటే చూడండి, అసలు ఎక్కడ ముద్దలుగా లేకుండా ఇలా గంటతో తీస్తుంటేనే మనకి రైస్ అన్నది ఎంత పొడిగా వస్తుందో మీరే గమనించేయచ్చు. అలానే చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. లడ్డు బర్త్డే స్పెషల్గా వచ్చేసి మేము ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేసాము. పిల్లలు బయటకి వెళ్దాము అనేసి అంటారు, కానీ మేము బయట ఫుడ్ అంతగా బాగోదు కాబట్టి ఎప్పుడు మేము ఇలానే బిర్యానీ అన్నది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఎవరి బర్త్డే రెగ్యులర్గా పిల్లల బర్త్డే అంటేనే ఇలా బయటకి వెళ్ళకుండా ఇంట్లోనే చేస్తూ ఉంటాము. ఇంకా మాది అంటే అంతగా ఉండదు కదా అనేసి ఇదిగోండి మిర్చిక సాలన్ అయితే ప్రిపేర్ చేసేసాము. లడ్డు బర్త్డే స్పెషల్స్ అయితే ఇవే ఈరోజు మాకు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి కలుస్తా.